Hi hello good morning friends. ఇప్పుడైతే మనమైతే ఒక వర్క్ ఉంది, అక్కడికైతే వెళ్తున్నాం అన్నమాట. వచ్చేసి థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఏమో చూపిస్తుంది ఇప్పుడు ప్రజెంట్. సో అక్కడికైతే వెళ్ళాలి తమ్ముడు కాలేజ్కి. వర్క్ అని ఏం లేదు, బట్ తమ్ముడు కాలేజ్ శ్రీ చైతన్య కాలేజ్ అని. అండ్ అక్కడికైతే ప్రజెంట్ ఇప్పుడు వెళ్ళాలి. Thirty five kilometres long distance, very long. So పదండి వెళ్ళిపోదాం ఇక. అండ్ వచ్చే వెళ్ళే రీజన్ వచ్చేసి మాత్రం మీకైతే మిడిల్లో చూపిస్తాను. మిడిల్ అంటే ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపించేసి వెళ్ళిపోదాం. మార్నింగ్ మార్నింగ్ ఎంత అవుతుంది? Eight thirty, eight twenty four. ఇంత మార్నింగ్ అయితే లేచి అయితే నేనైతే చాలా అంటే చాలా రోజులు అయింది. అంటే ఇంత ఎర్లీ మార్నింగ్ రెడీ అయ్యి వెళ్ళిపోవడం. సంథింగ్ వచ్చేసి తమ్ముడు గాడైతే నిన్న ఫోన్ చేశాడు. నిన్న ఫోన్ చేసి అన్న రేపు రావాలన్న కాలేజ్కి అని చెప్పాడు. సో ఓకే రా అని నేను చెప్పేసి సో వస్తా అని చెప్పేసి. ఈరోజు ఎలాగో సండే కదా అండ్ ఆఫ్ కూడా, ఆఫీస్ లేదు ఈరోజు, అందుకని ఆ రీజన్తో వెళ్తున్నా ఈరోజు అయితే ప్రజెంట్. అండ్ ఎంతసేపు అవుతుందో ఏంటో తెలియదు, నాకైతే వన్ అవర్ చూపిస్తుంది. Thirty five kilometres and city drive కదా, లాంగ్ ఎంత అన్నా థర్టీ ఫైవ్ అన్నా కూడా చాలా టైం పట్టేస్తుంది ఈరోజు అయితే. చెప్పాను కదా, ఇగో ఇక్కడ ఇక్కడ మళ్ళీ గుంత అండ్ స్పీడ్ బ్రేకర్. ఈ రోడ్ అయితే ఈ రోడ్డుకి అయితే కనీసానికి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి, అర్థం కాదు. కనీసానికి ప్రతి హండ్రెడ్ మీటర్స్కి ఒక స్పీడ్ బ్రేకర్ ఉంటుంది. ఇందాక ఎప్పుడే రెండు క్రాస్ అయ్యాం, మళ్ళీ ఇంకోటి వస్తుంది చూడండి స్పీడ్ బ్రేకర్. ఇది ఒకటి, మళ్ళీ ముందు ఇంకోటి ఉంది. నాకైతే అసలు అర్థం కాదు ఎన్ని స్పీడ్ బ్రేకర్లు ఒక్కటే రోడ్డు పైన కనీసానికి ఒక టెన్ ఉన్నాయి.
ప్లస్ రోడ్ బాగుందా అంటే రోడ్డు ఏమో హైవే లెక్క ఉంది, రోడ్డు కూడా బాగాలేదు. మళ్ళీ దానికి తోడు స్పీడ్ బ్రేకర్ ఒకటి. రోడ్డు బాగుండి అంటే నాన్ స్టాప్గా వచ్చేస్తారు కదా, ఆ వేలో అయితే మాత్రం రోడ్డు బాగుంది కదా సర్రని వచ్చేస్తారని స్పీడ్ బ్రేకర్ వేసిన ఒక రీజను. రోడ్డే బాగాలేదు, దానికి తోడు స్పీడ్ బ్రేకర్ వేశారు. రోడ్డు బాగాలేదు కానీ స్పీడ్ బ్రేకర్ కొత్తవి. సో అందుకని ఇక ఏం చేయాలి, మనం వెళ్ళిపోవాల్సిందే. అండ్ మళ్ళీ రిటర్న్ ఆఫ్టర్నూన్ కల్లా రిటర్న్ వచ్చేయాలి. తమ్ముడు గాడైతే వెయిట్ చేస్తుండ అనుకుంటా. నిన్న ఈవినింగ్ అయితే ఫోన్ చేసి రావాలి ఖచ్చితంగా అన్నాడు. సో మనమైతే ఇప్పుడైతే ప్రజెంట్ వెళ్ళిపోవాలి. అండ్ తొందరగా వెళ్ళి మళ్ళీ తొందరగా రావాలి. నాకు వేరే వర్క్స్ కూడా ఉన్నాయి ఈరోజు. అండ్ దేనికి సంబంధించి అంటే బైక్కి సంబంధించిన వర్క్సే ఉన్నాయి. వచ్చి బైక్స్ రిపేర్ చేయించుకోవాలి. నాకు ఒకటి అసలు అర్థం కాదు, ఈ అత్తాపూర్ రోడ్లో మాత్రం యూటర్న్ అయితే మరీ దారుణంగా అండ్ హెవీ లాంగ్గా ఇస్తాడు. వన్ కిలోమీటర్ టూ కిలోమీటర్కి యూటర్న్ ఇస్తాడు. యూటర్న్స్ క్లోజ్ చేసేసి కొత్త యూటర్న్లు మళ్ళీ డివైడర్లు పలగొట్టి కొత్త డివైడర్ కొత్త యూటర్న్స్ క్రియేట్ చేస్తారు. ఎందుకు ఉన్నదాన్ని యూజ్ చేసుకుంటే అయిపోతుంది కదా, మళ్ళీ కట్టిన దాన్ని పలగొట్టడం మొత్తం అవసరం వీళ్ళకి. మరి దారుణంగా రోడ్డు మొత్తం ఖరాబ్ చేస్తారు ఉన్న మంచి రోడ్లని. మరి ఇప్పుడు వన్ కిలోమీటర్ ఏమో వచ్చా నేనైతే, ఇక్కడ ఉంది యూటర్న్ వన్ కిలోమీటర్కి యూ
అంతేగా.
అదేదో హాఫ్ కిలోమీటర్లో ఒక యూటర్న్ ఉంది, అది యూటర్న్ ఓపెన్ చేసేస్తే మంచిగా వెళ్ళిపోయేటోళ్ళం కదా. ఈ సిగ్నల్ ఉంది కదా, ఈ సిగ్నల్ నుంచి రైట్కి వెళ్తే Rajendra Nagar road. But road అయితే క్లోజ్ ఉంది. రాజేంద్ర నగర్ లేదు లేదు రాజేంద్ర నగర్ కాదు, రాజేంద్ర నగర్ బ్యాక్ సైడ్ వెళ్ళిపోయింది అనుకుంటా. బ్యాక్ సైడ్ వెళ్ళిపోయింది రాజేంద్ర నగర్. ఇది వచ్చేసి ఆరంగఢ్, ఆరంగఢ్ ఫ్లైఓవర్ ప్లస్ ఆరంగఢ్ చౌరస్తా సిగ్నల్ మెయిన్ సెంటర్. లెఫ్ట్కి వెళ్తే zoo park, national zoo park.
నేషనలా తెలీదు, బట్ జూ పార్క్ అయితే ఉంది, నేషనల్లో లేదు. నేనైతే ఒక్కసారి వెళ్ళా జూ పార్క్కి. అండ్ స్ట్రైట్గా వెళ్ళాలి మనం. ఇక ఎంతసేపు అవుతుందో తెలియదు, ఇంకా మనకు వెళ్ళాలి కంపల్సరీ. ఎందుకంటే ఈరోజు వచ్చేసి మా తమ్ముడు గారిది ఒకటి ఒకటంటే ఉంది, చెప్తాను మీకు ముందు. అందుకని ఇక ఈరోజు తొందర తొందరగా వెళ్తున్నా అండ్ కంప్లీట్ చేసేసుకొని, ఎందుకంటే వాడికి ఈరోజు ఫైవ్ ఓ క్లాక్ వరకే అవుటింగ్ ఉంటుంది, మళ్ళీ తర్వాత ఉండదు. అందుకని ఇక ఈరోజు తొందరగా వెళ్ళాలి. పైన పైన కనిపిస్తుంది కదా ఈ టనల్ పైన, అది చౌరస్తా. టనల్ కింద నుంచి వెళ్ళిపోతే అయిపోతుంది మనం. సో మా తమ్ముడిని కూడా చూపిస్తా. ఈ ఏరియాకి చాలాసార్లు వచ్చాను కానీ నాకైతే ఈ ఏరియా పేరు అయితే ఇప్పటిదాకా గుర్తులేదు, తెలియదు కూడా. ఇప్పుడు వచ్చేసి ఎల్బీ నగర్కి అయితే వెళ్తుంది స్ట్రైట్గా. ఎల్బీ నగర్ రైట్ కొట్టేస్తే శంషాబాద్ ఓల్డ్ ఓల్డ్ కర్నూలు రోడ్డు. మనమైతే ఇప్పుడు స్ట్రైట్ వెళ్ళిపోవాలి. అమ్మ మరి దారుణం రా రోడ్డు, అరే ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది ఇది. గూగుల్ మ్యాప్ అని మర్డర్ చేసిన తప్పలేదు అయ్యా. మ్యాప్ త్రూ అయితే వెళ్తున్నా, ఎందుకంటే నేను ఇప్పటిదాకా పోలేదు తమ్ముడి కాలేజ్కి. అండ్ ఇది ఫస్ట్ టైము, అది కూడా శంషాబాద్ దగ్గర ఉంది కాలేజ్. నేను ఉండేది లంగర్హౌస్, లంగర్హౌస్ నుంచి శంషాబాద్కి వెళ్ళాలి ఇప్పుడు. హాఫ్ ఆఫ్ the అంటే ఒక టెన్ కిలోమీటర్స్ అయితే వచ్చేసాను, ఇంకెంతసేపు పడుతుందో. ఇదంతా అక్కడ దాకా రోడ్డు బాగుంది, ఇక్కడ దా ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది మొత్తం చెత్త, బాగా వేస్ట్ స్మెల్ వస్తుంది. మరీ ఇంత గలీజ్గా తయారయ్యారు ఏంద్రా, ఎంత ఇంత కుప్పలు ఇక్కడ. చెరువు పక్కనే వేస్తున్నారు అందరూ.
మరీ వేస్ట్గా వేస్తున్నారు. అది కూడా వెహికల్స్ మీద వచ్చి ఇక్కడ మొత్తం కుప్పలు కుప్పలు వేసి మొత్తం డస్ట్, మొత్తం స్మెల్ వస్తుంది గలీజ్గా చెరువు పక్కన అయితే. రోడ్ ఏందిరా జంగల్ లెక్క ఉంది. కాలేజ్ ఏమన్నా జంగల్లో ఉందా ఏంట్రా? మరి జంగల్లో ఉంది రోడ్స్. అక్కడొకటి అక్కడొకటి బిల్డింగ్స్ అయితే కనిపిస్తున్నాయి మరి. సో ఎక్కడైతే ఏంటి, మనం అయితే కాలేజ్కి అయితే వెళ్ళాలి. ప్రజెంట్ మ్యాప్ అయితే పెట్టేసుకున్నా కదా, వెళ్ళిపోదాం. అండ్ సో ఫైనల్లీ అయితే హాఫ్ కిలోమీటర్ అయితే వచ్చేసాను. హాఫ్ కిలోమీటర్ అంటే థర్టీ ఫోర్లో హాఫ్. అండ్ ఇది ఎక్కడ లెఫ్ట్ చూపిస్తుంది, విలేజ్ రోడా? విలేజ్ రోడ్ అయితే ఇటు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ పొలాలు అయితే కనిపిస్తున్నాయి. విలేజ్ నుంచి వెళ్ళలేంది. సిటీలో విలేజ్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే. మీరు చూసారో లేదో కింద కామెంట్ అయితే చేయండి. సిటీలో విలేజ్ సూపర్గా ఉంటుంది తెలుసా. చేపలు పడుతున్నారు చెరువులో. చెరువులో చేపలు పట్టే చూసి ఎన్ని రోజులైందో. మేము కూడా స్కూల్లో ఉన్నప్పుడైతే, స్కూలు అండ్ ఊర్లో కాలేజీలో ఉన్నప్పుడు అయితే పట్టేవాళ్ళం చేపలకి, చేపలు పట్టడానికి వెళ్ళేవాళ్ళం. హైదరాబాద్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ అయింది. సిక్స్ ఇయర్స్లో ఒక్కసారి కూడా చేపలు పట్టడానికి అయితే ఎప్పుడు పోలేదు మళ్ళీ. అండ్ చాలా రోజులు అయింది మళ్ళీ చె చెరువులోకి వెళ్ళి. ఎందుకంటే మనం ఊర్లో ఉంటాం కదా, చెరువులో దిగడం సహజం చేపలు పట్టడానికి. సో ఈ రోడ్ అయితే మరీ దారుణంగా ఉందబ్బా. రోడ్డు ఓకే, బట్ ఇది మరీ జంగల్లా ఉంది. ఎప్పుడు రోడ్డు పట్టపగలు ఇండికేటర్ అంటే ఇండికేటర్లు వేసుకొని వస్తాడు. మనం ప్రజెంట్ అయితే కాలేజ్కి అయితే రీచ్ అయిపోయాం ఇప్పుడే జస్ట్. కాలేజ్ ఏందిరా మరీ దారుణంగా ఉంది, సగం కన్స్ట్రక్షన్లోనే ఉంది కాలేజ్, ఇంకా కన్స్ట్రక్షనే అవ్వలేదు కాలేజ్ది.
ఇది అది పట్ల కాలేజ్ దగ్గర దగ్గరకి అయితే రీచ్ అయిపోయాం. కాలేజ్ లోపలికి ఇంకా పోలేదు మనం, కాలేజ్కి అయితే వెళ్ళాలి ఇప్పుడు. కాలేజ్కి ఈ రోడ్ ఏందిరా కాలేజ్కి? మరి కాలేజ్కి రోడ్ లేకుండా ఏందిరా, ఎలా వెళ్తారా ఇలా? సో సక్సెస్ఫుల్ తమ్ముడు కాలేజ్ దగ్గరికి అయితే వెళ్ళిపోయి వచ్చేసాం ఇక మనం. ఇది కాలేజ్. పార్క్ చేసుకుని తమ్ముని అయితే తీసుకొని వచ్చేయాలి. కాలేజ్కి అయితే వచ్చేసాను అబ్బా. కాలేజ్కి వచ్చేసాను కానీ ఏ సెక్షన్ ఏంటిదో నాకైతే తెలియదు. వన్ అవర్ నుంచి సంక నాకుతున్నా నేనైతే. అబ్బా సెక్షన్ తెలియదు, గ్రూప్ అయితే ఒకటే తెలుసు, పేరు తెలుసు అంతే. మా తమ్ముడిది పేరు తెలుసని కాదు, తమ్ముడు గాడు ఏ సెక్షన్ నాకైతే తెలియదు. వాళ్ళేమో సెక్షన్ అడుగుతున్నారు, సెక్షన్ ఏ సెక్షన్ నాకైతే తెలియదు. పిన్ని వాళ్ళకి ఫోన్ చేస్తే హాఫ్ అన్ అవర్ నుంచి ఎట్లా తింటున్నారు. అండ్ ఇక్కడ కింద వార్డెన్ వచ్చేసి మాత్రం ఏ సెక్షన్ అయితేనే పంపిస్తా అని చెప్పి చెప్తున్నాడు. సెక్షన్ తెలియదు మనకు. క్లారిటీ కావాలి. చిన్న ఫీల్ చిన్న
Thanks రే,
చిన్న
thanks రా.
చిన్న
టమాటా కావాలి. టమాటా
హ్యాపీ బర్త్డే చిన్న, హ్యాపీ బర్త్డే,
Thank you రా. ఏ టమాటా
హ్యాపీ బర్త్డే చిన్న. అబ్బా అను అని అత్తది కాయ్.
ఇక్కడికే తీసుకెళ్ళట్లేను, ఇక్కడికే. ఇక్కడికి ఏమవుతుంది? టాటా బాయ్. కానీ ఫోన్ కానీ దగ్గర వచ్చి హ్యాపీ బర్త్డేకి ఈరోజు. సో సక్సెస్ఫుల్ అయితే వచ్చి తమ్ముడిని అయితే కలిసానబ్బా. బట్ కాకపోతే ఇక్కడ చిన్న ఇష్యూ, తమ్ముడు గాడు అయితే ఫుల్ హట్. లోపల ఉన్న ప్రిన్సిపాల్ని ఒక one hour one and half hour మాట్లాడినా కూడా అవుటింగ్ అయితే పర్మిషన్ ఇవ్వలే. వాడైతే వాడికి మంచిగా అనిపించట్లే, ఫుల్ హట్ అయిపోయాడు తమ్ముడు. ఇందాక తమ్ముడితో మాట్లాడేసి అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడు మన నేనైతే మాట్లాడేసి and two hours literally morning nine థర్టీకి వచ్చా. నైన్ థర్టీకి వస్తే ఇప్పటిదాకా అక్కడ వెయిట్ చేసి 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 కోపం వచ్చేసింది అనమాట. ఎంతసేపు అంటే అంతసేపు రిక్వెస్ట్ చేసినా కూడా, రిక్వెస్ట్ అని కాదు మాట్లాడాను, జస్ట్ వన్ అవర్ పర్మిషన్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే ఈరోజు తమ్ముడు బర్త్డే, మొత్తం స్పాయిల్ అయిపోయింది. కేక్ కటింగ్ కూడా చేపించకుండా వచ్చేసాను ఈరోజు అయితే. నేను కేక్ కటింగ్ కూడా చేపించకుండా వచ్చేసా. వాడైతే ఫెయిల్ అయిపోయాడు బయటికి తీసుకెళ్ళలేదని. ఏం చేయలేం, ఎందుకంటే ప్రిన్సిపాల్ రేపటి నుంచి రేపటి నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయంట తమ్ముడికి. వాడైతే ఫుల్ అప్సెట్ అయ్యాడు, ఫుల్ అంటే ఫుల్, మామూలు అప్సెట్ కాదు. ఇప్పుడైతే నేనైతే ఇప్పుడు one and half hour journey చేసుకొని పోవాలి. ఈ రోడ్డుకి అయితే ఎలాంటి పబ్లిక్ సర్వీసెస్ అయితే ఎలాంటిది వస్తలేదు. ఇది వచ్చేసి ఈ రోడ్ వచ్చేసి మాత్రం మన outer ring road service. College వచ్చేసి Adibatla boys campus, boys campus Sri Chaitanya junior college. వీడైతే పిచ్చిముండా కొడుకు, మరి వీడు ఇంకా దారుణం.
ఇందాకే చెప్పా అక్కడ ఒకడు ఫోన్ మాట్లాడుతుంటే, నేను ఇందాక ఒక టూ మినిట్స్ కెమెరా ఆఫ్ చేస్తే అడ్డంగా వచ్చేసాడు. కొంచెం అయితే మిస్, నేను కింద పడేవాడిని కొంచెంలో. రేపు పోయేవాడు పోక వీడి రైట్లో పక్కనే వస్తాడు వీడు కారు. నాకు ఎందుకు అర్థం కాదు, డ్రైవింగ్ రాకనా లేదా చేయాలని ఇలానే చేస్తారు డ్రైవింగ్ కొందరు, అందరని కాదు కొందరు. చాలా వరకు అయితే ఇష్టం వచ్చినట్టు తోలుతారు, డ్రైవింగ్ ఎలా తోలాలో అలా తోలరు. ఈ బాబాయ్ అయితే అడ్డంగా తిప్పేసిండు. ఇంటికి వెళ్ళేదాకా అయితే జాగ్రత్త పోవాలబ్బా, ఎందుకంటే ఈ రోడ్డు నాకు చాలా రిస్క్ అనిపిస్తుంది. ఎందుకంటే అంత ట్రాఫిక్ ఏం అనిపించదు, కానీ ఇష్టం వచ్చినట్టు వస్తుంది, వచ్చేస్తారు అడ్డంగా. ఆ నెంబర్ ప్లేట్ కూడా ఉండదు ఆ బండికి అయితే, నెంబర్ ప్లేట్ కూడా లేదు ఆ స్కూటీకి. అలాంటి బండ్లు హైదరాబాద్లో చాలానే ఉన్నాయిలే. పట్టుకున్నప్పుడేమో పోలీసు వాళ్ళకి జేబులో వేసేస్తారు. వాయిస్ మంచిగా వస్తుందో రావట్లేదో నాకైతే తెలియదు. నాకైతే ఫుల్ హెడేక్, జలుబు, గొంతు త్రోట్ పెయిన్ ఫుల్గా ఉన్నాయి, బాడీ పెయిన్ కూడా ఫుల్గా ఉంది. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏం తినలే, నిలబడి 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 బ్యాక్ పెయిన్ అయితే దద్దరిల్లిపోతుంది బ్యాక్ పెయిన్. వా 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 ముందైతే ట్రాఫిక్ మామూలుగా లేదుగా. నేను కూడా కొంచెం కొంచెం ఇంప్రూవ్ అయితే చేసుకుంటున్నాను యూట్యూబ్లో. వాయిస్ కవర్ ఎలా ఇవ్వాలి ఏంటిది, వాయిస్ కవర్ కాదు వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి ఏంటి సంగతి. ఎందుకంటే స్టార్టప్ యూట్యూబ్ ఛానల్ కదా, కొందరికి అలవాటు ముందటి నుంచి మాట్లాడడం అలవాటు ఉంటుంది, కొందరు నేర్చుకుంటారు. సో నేను కూడా నేర్చుకుంటున్నా. మనకు అలా మాట్లాడడం మన స్టార్టింగ్లో మనకు అంత తెలియదు, బట్ మనం అయితే ప్రజెంట్ అయితే నేర్చుకుంటున్నాం కదా, అందుకనేసి ఇక మనం ఎవరితో ఎక్కువగా మాట్లాడం, అందుకని మనకు తెలియదు. బండి పోతుంటే అడ్డంగా వచ్చేసాడు.
అడ్డంగా వచ్చి బండ్లను ఆపాలి. వెహికల్స్ ఉన్నప్పుడు ఎవ్వడు వెళ్ళాడు తెలుసా, అక్కడ ఆగిపోతారు. వెహికల్స్ ఇలా వస్తే అలా వెళ్తారు, ఎందుకంటే కొంచెం అన్న తాగితే అమౌంట్ వస్తుంది వాళ్ళకి కొందరికి. ఆ థాట్లో కూడా కొందరు ఉన్నారు హైదరాబాద్లో, నేను చాలామందిని చూసా. ఎప్పుడంటే <clears throat> గచ్చిబౌలిలో నేను స్టార్టింగ్లో వన్ ఇయర్ స్టా నేను వచ్చి ఫైవ్ సిక్స్ ఇయర్స్ అవుతుంది. స్టార్ట్ ఫస్ట్ వన్ ఇయర్ తర్వాత ఎందుకని గచ్చిబౌలి వెళ్ళా. స్ట్రైట్గా వస్తున్నా నేనైతే, స్ట్రైట్ లేదు రోడ్డు క్రాస్ అవుతున్నా, నన్ను చూసుకొని ఇంకా త్రోటాలు ఇచ్చిండు బైకోడు. బైకోడు ఇచ్చి వచ్చి గుద్దితే వాడే కింద పడ్డాడు. అండ్ దానికి బదులు నన్ను అమౌంట్ అడిగి అక్కడ చిన్న ఇష్యూ అయింది. సో అలాంటి వాళ్ళు కూడా ఉంటారు, ఎందుకంటే చూసిన తర్వాత కూడా త్రోటలు ఎక్కువ ఇచ్చిండంటే మీనింగ్ అదే. అక్కడ సక్సెస్ఫుల్లీగా అత్తాపూర్కి అయితే చేరుకున్నాం. ఇంకొక టెన్ మినిట్స్ అయితే ఇంటికి చేరుకోవచ్చు. సక్సెస్ఫుల్లీగా అయితే ఇంటికైతే వచ్చేసామన్నమాట. ఒక్క టూ మినిట్స్లో ఇంటికి వెళ్ళిపోతా. సో ఈ బ్లాగ్ అయితే ఇక్కడితో క్లోజ్. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. Tata, bye bye, see you.